ఈరోజు Chittoor constituency, Chittoor assembly constituency Gudipala మండలంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం పైన ఈరోజు గుడిపాల మండలంలోని అంబేద్కర్ గారికి, అంబేద్కర్ విగ్రహంకి మేము విన్నవించుకుంటా ఉన్నాము. అమిత్ షా చేసిన వ్యాఖ్యలు పార్లమెంట్లో దేశం మొత్తం చూసింది. దేశం మొత్తం ఆ రోజు ఆయన మాట్లాడిన విధానాన్ని చూసి అందరూ అవాక్కయ్యారు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని వాళ్ళు గౌరవించడం లేదు. స్వతంత్రం కోసం పోరాటం చేసి జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారి గురించి వాళ్ళు ఆలోచించడం లేదు. అలాగే రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి బీజేపీ ప్రభుత్వం ప్రతిరోజు భారతదేశంలో ఎక్కడో ఒక చోట రాజ్యాంగాన్ని ఉల్లంఘన చేసి పేద బడుగు బలహీన వర్గాలకి ఏదైతే అందివ్వాలని చెప్పి అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగాన్ని రచించారో ఆ రాజ్యాంగాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేస్తా, ఎందుకంటే ఆయన కూడా ఒక పేద బడుగు బలహీన వర్గాల నుండి వచ్చినాడు కాబట్టి స్వతంత్రం రాకముందే మేము ఆ రాజ్యాంగాన్ని మేము ఒప్పుకోము, మా రాజ్యాంగం వేరే ఉంది, మేము త్రివర్ణ పతాకాన్ని కూడా ఒప్పుకోమని మాట్లాడిన ఆర్ఎస్ఎస్ సంస్థ నుండి పుట్టినదే బీజేపీ. వాళ్ళకి నరనరాన రక్తంలోనే ఉంది వేర్పాటువాదము, అలాగే నిర్లక్ష్య వైఖరి. దీన్ని నిరసిస్తా AICC, All India Congress Committee తరపున సిడబ్ల్యూసిలో తీర్మానం చేయడం జరిగింది. 2025 జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా నుండి ఆ రోజు నుండి 2026 జనవరి 26 వరకు కూడా, రిపబ్లిక్ డే వరకు కూడా దేశం మొత్తం మీద పోరాటాలు, నిరసనలు, ధర్నాలు జరిపించవాలని కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసింది. ఇది బీజేపీ గవర్నమెంట్ కి ఒక కనువిప్పు కలిగి వాళ్ళ బుద్ధి తెచ్చుకొని వాళ్ళుగా మారి రాజ్యాంగాన్ని, జాతిపిత గాంధీజీ గారిని అలాగే అంబేద్కర్ గారిని గౌరవించేంత వరకు, క్షమాపణ చెప్పే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నిరసన ఉద్యమాన్ని సంవత్సరం రోజుల పాటు కొనసాగిస్తుంది. అలాగే అంబేద్కర్ గారికి చేసిన అవమానానికి ఈరోజు చిత్తూరు గుడిపాల మండలంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కానీ, కొత్తగా ఎన్నికైన జిల్లా జనరల్ సెక్రటరీ సెల్వం గారు కానీ, అలాగే గుడిపాల మండలం యూత్ ప్రెసిడెంట్ రాకేష్ గారు కానీ, మిగిలిన కాంగ్రెస్ నాయకులందరూ కూడా పాల్గొని ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐసిసి పిలుపు మేరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మన చిత్తూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ తరపున, అలాగే చిత్తూరు నగర కాంగ్రెస్ కమిటీ తరపున ఈ చిత్తూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ మిత్రులు టిక్కీ రాయల్ టికారాం గారి ఆధ్వర్యంలో గుడిపాల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వీరందరి ఆధ్వర్యంలో అమిత్ షా గారు అంబేద్కర్ పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఆయన వెంటనే తన పదవికి రాజీనామా చేయాలనే ఒక డిమాండ్ తో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ గుడిపాల మండలంలో చేయడం జరిగింది. ముఖ్యంగా అమిత్ షా ఎందుకు రాజీనామా చేయాలంటే ఆర్ఎస్ఎస్ భావజాలాలు, కులతత్వ మతతత్వ భావజాలాలు కలిగినటువంటి బీజేపీ పార్టీ నుంచి ఒక హోం మంత్రి అంబేద్కర్ ని, ప్రపంచ మేధావి, ఒక ప్రపంచమే గర్వించదగినటువంటి వ్యక్తిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలతో రాజ్యసభలో అవమానించడం చాలా బాధాకరం. ప్రతి పేద హృదయం తల్లడిల్లింది. అంటే నీ గర్వాన్ని నువ్వు రాజ్యసభలోనే నువ్వు చూపించావంటే నీకెంత మదమెక్కిందో. ఒక హోంమంత్రిగా ఉండి ఆయన బాబా రాజ్యాంగం, ఆయన రచించిన రాజ్యాంగం, నువ్వు ఈరోజు ఆ సీట్లో కూర్చున్నావంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారా, ప్రజాస్వామ్యం ద్వారా నువ్వు అక్కడ నిలుచుకొని మాట్లాడినావు. ఆయన ఇచ్చిన రాజ్యాంగానికి మచ్చ తెచ్చే విధంగా ఆయన్నే అవమానపరిచి ఒక చట్టసభలో నువ్వు చేసావంటే దయచేసి ఈ సందర్భంగా గుడిపాల నుంచి మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, టిక్కిరాయల్ గారి నాయకత్వంలో అందరూ కూడా, మేమందరూ కూడా కోరడం ఒకటే ఒకటి కోరుతా ఉన్నాం. అమిత్ షా గారు తన రాజీనామాను అంబేద్కర్ పాదాల చెంత ఉంచి అంబేద్కర్ కి క్షమాపణ కోరే వరకు మేమందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా కూడా మేము దీన్ని ముక్తకంఠంగా ఖండిస్తా ఉన్నాం. నువ్వు రాజీనామా చేసే వరకు యావత్ భారతదేశం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పోరాడుతూనే ఉంటారు. ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
జనదేవుడా.
ఇక్కడ విచ్చేసినటువంటి మన జిల్లా అధ్యక్షులు పోటిగారి భాస్కరన్న గారికి, అదేవిధంగా నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి రమేష్ బాబన్న గారికి, మన పక్క నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి పరదేశ్ అన్న గారికి, మన నాగరాజన్న గారికి వీకోట మండలం, అదేవిధంగా మన నియోజకవర్గ సభ్యులందరికీ, మన గ్రామస్తులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మీ అందరి ముందు వచ్చి మాట్లాడాల్సిన వచ్చిన కారణం ఏమంటే, ఒకప్పుడు మన దిగువ తరగతి, కింద తరగతి కుటుంబీకులు ఒకరి దగ్గర పోయి భిక్ష వెతుకోవడము, ఒక ఇంటి దగ్గర పోయి పని చేయడము, అలాంటి బతుకులు మనం బతుకుతా ఉన్నాం మన తాతల కాలంలో. ఇలాంటి బ్రతుకులు బ్రతకూడదని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని మన భారతదేశానికి పేద ప్రజల అందరి కోసం 140, ఇప్పుడున్న 140 కోట్ల మంది ప్రజల కోసం ఒక రాజ్యాంగం అనేది రచించబడింది.
ఎందుకు? మన పేదలు పేదలుగానే ఉండకూడదు, ధనికులతో సమానంగా మనం పైకి రావాలనే ఉద్దేశంతో రచించబడింది. ఆ రాజ్యాంగాన్ని ఇప్పుడు ఒక మత కల్లోలమైనటువంటి పార్టీ బీజేపీ పార్టీకి హోమ్ మినిస్టర్ అంటే సెంట్రల్ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అమిత్ షా, అతనైతే అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది ఆత్మగౌరవాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడిన వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ కానీ నేను కానీ అతనికి ఉందో లేదో తెలియదు కానీ క్యారెక్టర్ మాకుంది, మా పార్టీకి ఉంది కాబట్టి అతను మేము ద్వేషంగా మాట్లాడడం. అతను చేసిన విద్వేషపూరిత వ్యాఖ్యలు అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ రాజ్యాంగం అనేదే లేకపోతే ఈరోజు ఆ అమిత్ షా అనే అతనికి హోమ్ మినిస్టర్ పదవి ఉండదు. ఆ రాజ్యాంగంలో ఉన్న దాని ప్రకారం అతను ఈరోజు పదవులు అనుభవిస్తున్నాడు. అతనికి చదివి బుద్ధి చెమ్మగిల్లి మరిచి పార్లమెంటు సాక్షిగా 140 కోట్ల మంది భారతదేశ ప్రజల ఆత్మగౌరవాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడినారు. ఈరోజు అది అందరూ తెలియాలా, తెలియజేయాలా పేదలకి. ఎందుకంటే మనం ఇట్టే వదిలేసినామంటే ధనికులు ధనికులే, పేదలు పేదలే. మనం సమానంగా రావాలంటే మన భారతదేశానికి ఒక గొప్ప ఖ్యాతి గడించినటువంటి మహాత్మా గాంధీ గారు అయితేనేమి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితేనేమి, గొప్ప గొప్ప మహానుభావులు భారతదేశం కోసం పోరాడి ప్రాణాలు వదిలి మనం ఈరోజు ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నామంటే వాళ్ళ యొక్క త్యాగం. అలాంటి త్యాగమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో మాట్లాడడం అవమానకరం. బీజేపీ పార్టీకి కానీ అమిత్ షా పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున సూటిగా చెప్తున్నా, వెంటనే రాజీనామా చేయాలి. మీ రాజీనామా పత్రాన్ని అంబేద్కర్ పాదాల దగ్గర సమర్పించి అంబేద్కర్ గారిని క్షమాపణ కోరాలని కాంగ్రెస్ పార్టీ తరఫున, మన గ్రామం తరఫున కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. Thank you.
అందరికీ నమస్కారము. ఈ గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మనకి 1947లో స్వాతంత్రం వచ్చేప్పుడు 40 కోట్ల మనిషి జనాభా ఉంటారు. ఆ 40 కోట్ల మనిషి జనాభాలో ఆ రోజుల్లో అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసినాడు. ఇప్పుడు 40 కోట్లు ఇంకా 140 కోట్లు అయింది. దీన్ని అమలు చేసింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ, గాంధీ మహాత్ముడు, నెహ్రూ. ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలు పరిచిన మహానుభావులు ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. ఈ సందర్భాల్లో ఇన్ని అందరూ కలిసి మలిసి అన్ని జాతులు ఐకమత్యంగా ఉండాలనే భావంతో ఈరోజు మనం అందరూ కలిసిమెలిసి బాగున్నాము గ్రామాల్లో. ఈరోజు మళ్ళీ చిచ్చు పెట్టేదానికి అమిత్ షా గారు ఏం చేస్తారు అంటే, ఓ అంబేద్కర్కి ఎందుకు మీరు పూజలు చేస్తారు, ఒక దేవుని కన్నా పూజ చేయకూడదా, మీకేమన్నా న్యాయం జరిగినేమో అని చెప్పి కించపరిచి మాట్లాడినాడు. ఇది ఎవరు చేసింది? బీజేపీ. బీజేపీ వాళ్ళకి ఓట్లు వేసుకోపోయినారు. ఆ బీజేపీకి సపోర్ట్ చేసింది ఎవరు? వైఎస్ఆర్ పార్టీ, జనసేన పార్టీ, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు అందరూ పోయినారు. ఈ పొద్దు వాళ్ళకందరికీ మనం ఓట్లు వేసినాం. ఈ పొద్దు ఇంత పెద్ద మహానుభావుని ఈ మాట అడిగినాడే, మనం ఖండిస్తాము అని చెప్పి ఎవరన్నా అడుగుతా ఉన్నారా?
కాబట్టి దీన్ని మొత్తం మీ ఊర్లోకి వచ్చినప్పుడు ఎమ్మెల్యే కావచ్చు, ప్రజానాయకులు కావచ్చు, ఎవరైనా వచ్చినప్పుడు అంబేద్కర్ని ఇంత మాట మాట్లాడినప్పుడు అట్లా వాళ్ళకి మీరు సపోర్ట్ చేసినారు కదా బీజేపీ, మీరు వాపసు తీసుకోండా, మా ఊర్లోకి రాండా. అంబేద్కర్ని వాయిని తిడితే మీరు సపోర్ట్ చేసినది ఎవరు? ఆంధ్రప్రదేశ్ ఎంపీలు సపోర్ట్ లేకుండా పోతే గవర్నమెంట్ పడిపోతుంది, బీజేపీ పడిపోతుంది. ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు చాలా ముఖ్యమైన ఉండేది. ఎంపీలు రాజీనామా చేసి వీళ్ళంతా అంబేద్కర్ని ఈ మాట మాట్లాడినాడు కాబట్టి మేము రాజీనామా చేస్తాము, మా రాష్ట్రంలో అందరూ దళితులంతా బడుగు బలహీన వర్గాలంతా అడ్డం తిరిగినారు అని చెప్పి వీళ్ళు మాట్లాడితే ఖచ్చితంగా ఆయన రాజీనామా చేస్తాడు. వీళ్ళు మాట్లాడరు, వీళ్ళు తొత్తులైపోయినారు. కాబట్టి ఇది ఫస్ట్ మీరంతా ఆలోచన చేసుకుని జనసేన పార్టీ వాళ్ళు, టీడీపీ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి తెగమైన గుణపాఠం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది. రోజు వస్తాం చూడు, జిల్లా పెద్ద మనుషులంతా వచ్చినారు. ఇవన్నీ మీకు తెలియజేసేదానికి ఆయనకి క్షమాపణ చెప్పి నేను అనింది తప్పు అయిపోయింది అని చెప్పి బీజేపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అందరూ క్షమాపణ కోరుకొని వాని కాళ్ళు పట్టుకొని అన్నదాక ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి ప్రోగ్రాం ఇక్కడ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన డిసిసి ప్రెసిడెంట్ గారు పోటు గారు భాస్కర్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ 6 మండలాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ, సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పత్రికా సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడికి రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన పేద బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా దళితులకి, మనము ఒకప్పుడు అణగారిపోయినటువంటి మన దళితుల కోసం తన ప్రాణ ఉన్నంత వరకు పోరాడి మనకు మంచి జరగాలని, మనకు సమన్యాయం జరగాలని, మనం అందరితో సమానంగా ఉండాలని పోరాడినటువంటి పోరాట యోధుడు, మనకు దైవ స్వరూపులు, మనకు దేవుడు లాంటి ఒక గొప్ప వ్యక్తి ఎవరంటే మన అంబేద్కర్ గారు. అది అందరికీ తెలిసిన విషయమే. అటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు ఘోరమైనటువంటి అవమానం జరిగింది. ఇది మీ అందరి దృష్టికి తీసుకురావాలని మేము ఇక్కడికి రావడం జరిగిందమ్మా. సాక్షాత్తు పార్లమెంట్ సాక్షిగా ఈరోజు బీజేపీ ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్లో మీకు తెలుసు, ఆ బీజేపీ ప్రభుత్వము కొనసాగుతూ ఉంది, మోడీ ప్రభుత్వము. ఆ మోడీ గారు ముందే ఈ అమిత్ షా అని అతను వచ్చి మన అంబేద్కర్ని కించపరిచే విధంగా మాట్లాడినారమ్మా. ఇవన్నీ మీకు తెలియాలి. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ గారు లేకపోతే ఈ రోజు మన ఇక్కడ నిలబడే పరిస్థితి కూడా లేదు, మనకు ఓట్లు వేసే పరిస్థితి కూడా వచ్చి ఉండదు. ఈ రోజు సమాజంలో గౌరవంగా మన దళిత జాతి, ముఖ్యంగా బడుగు బలహీన పేద ప్రజలందరూ కూడా ఒక ఉన్నతమైన స్థితిలో చదువుకుంటూ ఒక మంచి ఉన్నత స్థాయికి పోతున్నామంటే దానికి కారణం కూడా మన అంబేద్కర్ అనే మీకు అందరికీ తెలుసమ్మా. అటువంటి మహానుభావుణ్ణి ఈ రోజు కించపరిచే విధంగా మాట్లాడినారు ఈ బీజేపీ ప్రభుత్వము. కాబట్టి వెంటనే అమిత్ షా గారు తక్షణమే మన ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి, అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి, వెంటనే తన పదవికి కూడా రాజీనామా చేయాలని కూడా మేమందరూ డిమాండ్ చేస్తున్నాము మీ తరపున. అందుకనే కాంగ్రెస్ పార్టీ తరపున ఈ రోజు షర్మిలమ్మ గారు మన రాష్ట్రంలో యుద్ధ ప్రాతిపదికన ఒక మంచి ఉద్యమాన్ని తీసుకొని ఇటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకూడదు, మా అంబేద్కర్ గారిని ఎవరైనా ఒక మాట అంటే మేము ఒప్పుకునే ప్రశ్నే లేదు. అది ఎంతటి పెద్ద గవర్నమెంట్ అయినా ఎంత పెద్ద పార్టీ అయినా వాళ్ళని కూల్చేంత వరకు మేము నిద్రపోమని మేము మీ అందరి సమక్షంలో నిలబడి పోరాడుతున్నాము. దీనికి మీ అందరి సహకారం కూడా కావాలి. ఈ రోజు ఏ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, బీజేపీ ఏ పార్టీ అయినా సరే అంబేద్కర్ పెట్టిన భిక్షం వల్ల ఈ రోజు లీడర్లు అయ్యి వస్తున్నారు. ఈ రోజు వాళ్ళు గెలిచి ముఖ్యంగా దళిత జాతిలో పుట్టి పెరిగి అంబేద్కర్ పేరు చెప్పి రిజర్వేషన్ల ద్వారా పదవులు పొందినటువంటి మహామహా ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి పదవులు పొందిన నాయకులు ఒక్కరు కూడా నోరిప్పట్లేదంటే మీరు వాళ్ళకి ఊడిగం చేస్తున్నారని మేము మీ ముందు ప్రత్యక్షంగా అడుగుతున్నాము. బీజేపీకి మీరు కొమ్ము కాస్తున్నారా అంటే మన సొంత ఇంట్లో ఒక తండ్రికి, ఒక బిడ్డకి, ఒక తల్లికి ఎవరికైనా అన్యాయం జరిగితే మనం గమ్మునుంటామా? ఈ రోజు బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అమిత్ షా గారిని వెంటనే రాజీనామా చేయవలసిందిగా, అదేవిధంగా ప్రజలందరికీ కూడా తక్షణమే క్షమాపణ చెప్పవలసిందిగా మనమందరం డిమాండ్ చేస్తున్నాము. జై అంబేద్కర్, జై అంబేద్కర్.
జై అంబేద్కర్, జై అంబేద్కర్. ఇక్కడికి విచ్చేసిన మహిళా తల్లులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తానమ్మా. ముఖ్యంగా జిల్లాలో ఈరోజు ఉదయం 8 గంటల నుంచి ఇప్పటి వరకు అన్ని నియోజకవర్గాలు చూస్తా ఉన్నాం. ఏ నియోజకవర్గంలో కూడా ఇంతమంది మహిళలు, ఇంతమంది అవగాహన కలిగినటువంటి మహిళలు అంబేద్కర్కి జరిగిన అన్యాయాన్ని ఖండించేదానికి ఇంత సమయం నేను రావడం లేట్ అయినా కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల, ముఖ్యంగా ఈ దేశంలో అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా తలెత్తుకుని కాళ్ళ ఎగరేసుకుని పోతా ఉన్నాం. మన స్వాతంత్రాన్ని మనం వినియోగించుకుంటా ఉన్నాం అంటే దానికి ఏకైక కారణం మహనీయుడు, స్ఫూర్తి ప్రదాత మనందరికీ డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇది ప్రపంచ దేశాలు కూడా గాంధీ మహాత్మాతో సమానంగా ఇంకా ఎక్కువగా ఆయన్ని కొనియాడతారు. ఇతర దేశాల్లో కూడా ఆయన కాంస్య విగ్రహాలు ఉన్నాయి. ఈరోజు మన దేశంలో పెట్టుకోవడం మనకు గర్వకారణం కావచ్చు, కానీ ఇతర దేశాల్లో కూడా ఆయన్ని కొలుస్తా ఉన్నారంటే ఆయన మంచితనం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే మనం సామాజికంగా అభివృద్ధి చెందే టైంలో బీజేపీ ప్రభుత్వం మదమెక్కి కులాలను మతాలను ప్రోత్సహిస్తూ హిందువులు వాళ్ళు వీళ్ళని, ఇది లౌకిక దేశం, అన్ని సర్వ మతాలు ఉన్న దేశం, అందరూ అనుకుంటేనే స్వాతంత్రం వచ్చింది మనకి. అలాంటిది కేవలం హిందుత్వం అనేసి ఒక నినాదాన్ని తీసుకొని వచ్చి పరిపాలిస్తూ మనల్ని విభజించి పాలించే విధంగా తయారైపోయింది. ఇంత మహానుభావుడికి ఒక రాజ్యసభలో అంబేద్కర్ అంబేద్కర్ అని హేళన చేసి మాట్లాడితే ఒక హోంమంత్రి కనీసం అక్కడే సభలో ఉన్నటువంటి తెలుగుదేశం ఎంపీలు కానీ, వైసీపీ ఎంపీలు కానీ, అదేవిధంగా జనసేన ఎంపీ కానీ ఎవరు కూడా నోరు విప్పి మాట్లాడలేదంటే వీళ్ళకే మనం ఓట్లేసింది, వీళ్ళకే మనం అధికారం ఇచ్చింది, పొరపాటు చేశాం మనం అందరూ కూడా. ఒకసారి మళ్ళీ ఆలోచించండి. ఆ టైంకి మనల్ని కొనేదానికి వస్తారు, మనల్ని విభజిస్తారు, ఆ వీధిని ఒక విధంగా, ఈ వీధిని ఒక విధంగా చూస్తారు, డబ్బులు ఇస్తారు, ఓట్లు వేసుకుంటారు. అమిత్ షా గారు చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఆయన రాజీనామా లేఖను అంబేద్కర్ పాదాల చెంత ఉంచి, నేను తప్పు చేశాను తండ్రి, ఈ దేశానికి ప్రజలందరికీ క్షమాపణ కోరాల. అప్పటి వరకు మన కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. షర్మిలమ్మ గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తా ఉన్నాం. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.